హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా చిక్స్, ఇవన్నీ 4 months old chicks అండి. మంచి క్వాలిటీలు మన దగ్గర చాలామంది పట్టుకు వెళ్తూ ఉంటారు, అందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్య చిక్స్ ఏమీ పెట్టలేదు, చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు అందరూ. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మనం ఆపుకున్న పిల్లలండి ఇవి ఇచ్చేస్తున్నాము. ఇవన్నీ 4 months old chicks అండి. మొత్తం 12 చిక్స్ ఉన్నాయి, 12 చిక్స్ ఉన్నాయి, 4 months old. అన్నీ మంచి క్వాలిటీలు అండి, 2 టాప్ క్వాలిటీలు. మీరు ఎక్కడ ఆలోచించాల్సిన పని లేదు. quality అయితే మాత్రం చితక్ కొట్టేస్తాయి, మరి మంచి పర్ఫార్మెన్స్ కూడా ఇస్తాయండి. ఇవన్నీ కూడా మనకి బ్రీడర్ వచ్చేసి పెరుగు క్రాస్ బ్రీడర్ అండి. 4 kg weight ఉంటుంది, 23.5 హైట్ ఉంటుంది. మన పెట్టలు కూడా అన్నీ 3.5 to 4 kg weight ఉంటాయండి. 22 హైట్స్ ఉంటాయి. అంటే ఫాదర్ అండ్ మదర్ రెండు కూడా క్వాలిటీలే. అందుకే మీకు 4 monthsకే ఇలాంటి గ్రోత్, ఇలాంటి quality కూడా వచ్చింది. మీకు ఎవరికైనా చిక్స్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ లేదండి. farm దగ్గరికి వచ్చి తీసుకున్న వాళ్ళకి అయితే మాత్రమే మీరు కాల్ చేయండి. ఇవి ఈ చిక్కు వచ్చేసి 1300 పడుతుందండి. ఒక్కో చిక్కు 1300 పడుతుంది. అన్నీ తీసుకుంటే. మీకు 1, 2 కావాలంటే 2, 3 అలా కావాలని అడిగితే మాత్రం కొద్దిగా 1500 వరకు పడుతుందండి. ఓకే అండి. మనది అడ్రస్ వచ్చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్ కే కోటపాడు అండి. విశాఖపట్నానికి 30 km వస్తుంది. దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చి ఫామ్ని విజిట్ చేసి, బ్రీడర్స్ని చూసి, quality చూసి నచ్చితే తీసుకోవచ్చు. క్వాలిటీలో ఎక్కడ మీరు చూడాల్సిన పని లేదండి, మంచి quality చూసుకోవచ్చు. ఇవి చూసారు కదండి ఎలా ఉన్నాయో. మనము quality పిల్లల్ని తీసి పక్కన పెట్టేయటం, quality లేనివి ఇచ్చేయటం అలాంటివి ఏమి ఉండదండి. ఈ పెట్ట దగ్గర తీస్తే అవి అలా ఇచ్చేస్తాము.
అన్నీ మంచి quality లో వస్తాయి, ఇంకా ప్రాబ్లం లేదు. మంచి స్పీడ్ కూడా ఉంటాయి. బ్రీడర్స్ కూడా మంచి quality లు కాబట్టి ఇంకా ఇబ్బంది ఉండదు. మన దగ్గర చాలామంది తీసుకుంటూ ఉంటారు. సో చూసుకోండి మీరు quality లు ఏ విధంగా ఉన్నాయన్నది. బ్రీడర్ కూడా మంచివే కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది, మీరు ఆలోచించాల్సిన పని లేదు. లోకల్గా ఎవరైనా ఉండి farm దగ్గరకు వచ్చి కొత్తగా farm పెట్టాలనుకునే వాళ్ళు సరదాగా అలా ఒక 5 పిల్లల్ని 10 పిల్లల్ని పట్టుకు వెళ్ళి మీరు మేపుకుంటే మీకు బాగుంటుందండి. మంచి quality లో ఉంటాయి, బాగుంటాయి. ఓకే అండి, thank you.